Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు మంగళగౌరీదేవి అనుగ్రహం కలగాలంటే పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. sravana masam అంటేనే ఆడవాళ్ళందరూ mangala gowri vratham చేసుకుంటారు. పెళ్ళైన వాళ్ళు పెళ్ళైన మొట్టమొదటి సంవత్సరం మొదటి మంగళవారం మాత్రం పుట్టింట్లోనే mangala gowri vratham చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చే మంగళవారాలు ఎక్కడైనా చేసుకోవచ్చు, పుట్టింట్లో కానీ అత్తింట్లో కానీ చేసుకోవచ్చు. పెళ్ళైన వెంటనే శ్రావణ మాసంలో మొదటి మంగళవారం వచ్చి ఏదైనా అడ్డంకి వచ్చిందనుకోండి, లేదు అసలు పెళ్ళైన మొదటి సంవత్సరంలో ఏదో ఒక అడ్డంకి వచ్చి మంగళవార వ్రతం మంగళగౌరి వ్రతం చేసుకోలేకపోయారనుకోండి, అప్పుడు ఏం చేయాలి? రెండో సంవత్సరం చేసుకోకూడదు. పెళ్ళయ్యాక మూడో సంవత్సరం నుంచి ప్రారంభించాలి. మొదటి సంవత్సరం అడ్డొచ్చిందంటే మాత్రం మళ్ళీ మూడో సంవత్సరమే mangala gowri vratham చేసుకోవాలి. అలాగే ఈ mangala gowri vratham చేసుకునే మహిళామణులు తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మంగళగౌరి వ్రతంలో చలిమిడి దీపాలు వెలిగిస్తారు, పిండి దీపాలు వెలిగిస్తారు. అవి ఎలా తయారు చేసుకుంటారంటే బియ్యం పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి చలిమిడి దీపాలు తయారు చేసుకుంటారు. ఈ చలిమిడి దీపాలు సంవత్సరానికి ఐదు చప్పున పెరుగుతూ వెళ్ళాలి. అంటే పెళ్ళైన తర్వాత ఐదు సంవత్సరాల పాటు mangala gowri vratham చేస్తారు. మొదటి సంవత్సరం ఐదు చలిమిడి దీపాలు, రెండో సంవత్సరం పది చలిమిడి దీపాలు, మూడో సంవత్సరం పదిహేను, నాలుగో సంవత్సరం ఇరవై, ఐదో సంవత్సరం ఇరవై ఐదు చలిమిడి దీపాలు వెలిగించాలి. అంటే ప్రతి సంవత్సరము కూడా ఐదు చప్పున అంకె పెంచుకుంటూ వెళ్ళాలి. అలాగే మంగళగౌరి వ్రతంలో ముత్తైదవులకి వ్రతం పూర్తయ్యాక తాంబూల వాయనం ఇస్తారు. ఈ ముత్తైదువుల సంఖ్య కూడా సంవత్సరానికి ఒకసారి పెంచుకుంటూ వెళ్ళాలి. మొదటి సంవత్సరం ఐదు మంది ముత్తైదువులు, రెండో సంవత్సరం పది మంది, మూడో సంవత్సరం పదిహేను మంది, నాలుగో సంవత్సరం ఇరవై మంది, ఐదో సంవత్సరం ఇరవై ఐదు మంది, ఇలా ముత్తైదువుల సంఖ్య పెంచుకుంటూ వెళ్ళాలి. కాబట్టి చలిమిడి దీపాల సంఖ్య ఐదు చప్పున పెంచుకుంటూ వెళ్ళాలి, ముత్తైదువుల సంఖ్య ఐదు చప్పున పెంచుకుంటూ వెళ్ళాలి. అలా ఐదు సంవత్సరాలు కూడా mangala gowri vratham చేసుకోవాలి. అయితే ఈ మంగళగౌరి వ్రతంలో పిండి దీపాలు వెలిగించినప్పుడు ప్రతి పిండి దీపంలో కూడా ఒక కుంభవత్తి, పువ్వొత్తి తప్పకుండా వేయండి. అదేవిధంగా ఇప్పుడు ముత్తైదువులు అందుబాటులో లేనప్పుడు ఏం చేయాలనే సందేహం కలుగుతుంది. ఎక్కువ మంది ముత్తైదువులు అందుబాటులో లేనప్పుడు బుట్ట వాయనం ఇచ్చుకోవచ్చు. మంగళగౌరి వ్రతంలో బుట్ట వాయనానికి చాలా శక్తి ఉంటుంది. బుట్ట వాయనం అంటే ఏంటి? ఎంతమంది ముత్తైదువులకు వాయనం ఇవ్వాలో అంతమంది లేకపోతే మీరు ఎంతమంది ముత్తైదువులకు వాయనం ఇస్తారో అన్ని గుప్పిళ్ళ శనగలు తీసుకోండి. ఎంతమంది ముత్తైదువులకి చలిమిడి ముద్దలు పెడతారో అన్ని చలిమిడి ముద్దలు తీసుకోండి.
అలాగే ఒక తోరం తీసుకోండి, దక్షిణ కూడా తీసుకొని తాంబూలంలో ఉంచి ఒక్క ముత్తైదువుకే వాయనం ఇవ్వండి. దీన్నే బుట్ట వాయనం అంటారు. బుట్ట వాయనానికి మామూలు వాయనానికి తేడా ఏంటంటే, మామూలు వాయనంలో ముత్తైదువులు ఎక్కువ మంది ఉంటారు, బుట్ట వాయనంలో ఒకే ముత్తైదువు ఉంటుంది. ముత్తైదువులందరికీ ఎన్ని గుప్పెళ్ళ శనగలు ఇస్తామో అన్ని గుప్పెళ్ళ శనగలు, ముత్తైదువులందరికీ ఎన్ని చలిమిడి ముద్దలు ఇస్తామో అన్ని చలిమిడి ముద్దలు ఉంచి ఒకే ఒక ముత్తైదువుకి వాయనం ఇస్తే దాన్ని బుట్ట వాయనం అంటారు. బుట్ట వాయనం ఎవరికి ఇస్తే చాలా మంచిది? తల్లికి ఇస్తే మంచిది. ఎప్పుడైనా బుట్ట వాయనం తల్లికి ఇస్తే తల్లి సాక్షాత్తు మంగళగౌరీదేవి స్వరూపం అవుతుంది. ఈ బుట్ట వాయనం ఇచ్చేటప్పుడు మోరీలు అని ఉంటాయి, మోరీలు ఉంచండి. అంటే పచ్చి చలిమిడితో తయారు చేయబడిన వాటిని మోరీలు అంటారు. ఆ మోరీలు ఉంచి బుట్ట వాయనం ఇస్తే చాలా మంచిది. అయితే శ్రావణ మాసంలో మంగళవారాలు మంగళగౌరీ వ్రతం చేసుకుంటుంటే ఏదైనా ఒక మంగళవారం అడ్డొచ్చిందనుకోండి ఆడవాళ్ళకి, అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఏం చేయాలంటే శ్రావణ మాసం పూర్తయిపోయినా కూడా వినాయక చవితికి ముందు వచ్చే మంగళవారం ఉంటుంది కదా, ఆ మంగళవారం కూడా శ్రావణ mangala gowri vratham చేసుకోవచ్చని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి mangala gowri vratham చేసుకునే ఆడవాళ్ళందరూ కూడా ఈ నియమాలు తప్పకుండా పాటిస్తూ mangala gowri vratham చేసుకోండి. అలాగే ఒక శ్లోకాన్ని చదువుకుంటే మంగళగౌరీదేవి అద్భుతంగా అనుగ్రహిస్తుంది. ఆ శ్లోకం ఏంటంటే, మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళేశి మాంగళ్యం దేహిమే సదా. దీపం పెట్టాక ఈ శ్లోకం చదువుకోవాలి. ఏంటండి ఈ శ్లోకం గొప్పతనం అంటే, అత్రి మహర్షి భార్య అనసూయాదేవి ఈ శ్లోకం సతీ సావిత్రికి చెప్పింది. ఈ శ్లోకం చదవటం వల్లే సతీ సావిత్రి యమధర్మరాజును కూడా ఎదిరించి భర్త ప్రాణాలు కాపాడుకోగలిగింది. అంటే అపమృత్యు దోషాలు పోవటానికి, దీర్ఘాయుర్దాయం కలగటానికి ఈ శ్లోకం చాలా బాగా పనిచేస్తుంది. భర్తకు దీర్ఘాయుర్దాయం, ఆడవాళ్ళకి దీర్ఘ సుమంగళితత్వం, ఇవన్నీ కలగాలంటే శ్రావణ మంగళవారం మంగళగౌరి వ్రతం చేసుకునేటప్పుడు దీపం పెట్టాక ఈ శ్లోకం చదవాలి. మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళేసి మాంగళ్యం దేహిమే సదా. శ్లోకం చదువుకోండి. మంగళగౌరీ వ్రతంలో ఈ నియమాలు పాటించి మంగళగౌరీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.